అయిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము అంగీకరించుము నీ తల్లి ముదిమియందు
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముసలి వయసులో ఆమెను నిర్లక్ష్యం చెయ్యొద్దు.
ఆమె నిర్లక్ష్యము చేయకుము.
వృద్ధాప్యంలో వాళ్ళని అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే మనం ఉద్యోగాలతోనో వ్యాపారంలోనో సతమతం అయిపోయి బిజీ బిజీగా వాళ్ళని పట్టించుకోమండి. ఏమండి, నిజంగా తల్లి గురించి మనం ఆలోచిస్తే చిన్నప్పుడు ఎంత విసుక్కుందండి. మనం ఒక సామెత వింటాం, అడగందే అమ్మాయి, అది తప్పు. ఆ సామెత ఎవడు పెట్టాడో వాళ్ళ అమ్మ పెట్టదేమో కానీ వాడికి ఏ తల్లి అట్లా చేయదండి. అడిగడిగి పెట్టింది. వాడు తినకపోతే తిరుగుతుంటే ఎంటబడిద్దా చెప్పండి? తిరుగుతుంటే తల్లి చిన్నప్పుడు ఏం చేసిద్ది? ఆ బొ చిన్న బొచ్చ పట్టుకొని గిన్నె ముద్దలు కలుపుతూ మెత్తగా మెతిపి ఏం చేసిద్ది? వాడు అటు ఇటు తిరుగుతాడు, నేను తిననంటాడు, ఆగ ఆగడం చేస్తుంటే ఎమటబడి ఎమటబడి పెరిగిద్ది తల్లి. అదే సామెత చెప్పినోళ్ళు మరొక సామెత కూడా చెప్పారు, తల్లి ఏమో కడుపు చూసిద్దంట, భార్య ఏమో జేబు చూసిద్దంట కదా. ఈ సామెత కూడా చెప్పింది వాళ్ళే. అడగంది అమ్మాయి అమ్మాయినా ఖచ్చితంగా అడిగడిగి అన్నం పెట్టే తల్లేనండి. చిన్నప్పుడు ఎన్నిసార్లు మనకి ఒకటి రెండు వస్తే క్లీన్ చేసింది, ఒంటి మీద వేసాము, మొహం మీద వేసాము, ఎక్కడెక్కడ ఏం చేసాము. ఇన్ని చేసినా ఓర్చుకొని ఏం చేసింది? అన్నీ అన్నీ చేసిందా? ఎన్ని చేసిద్ది? ఒకసారి విరోచనాలు అని అనుకోండి, రోజుకు పది ఇరవై సార్లు అయినా ఆగం చేసి ఉంటాం. మరి అన్నీ ఓపికతో కడిగిందా, శుభ్రం చేసిందా? చేసింది. వదిలేసిన దౌర్భాగ్యులు చాలామంది ఉన్నారు ఈరోజు సమాజంలో. వాక్యం తెలిసిన దౌర్భాగ్యులు వీళ్ళు, దౌర్భాగ్యులే అనాలి. ఎందుకంటే ఈ తల్లిదండ్రులను సన్మానించకపోతే ఏమవుతారని రాయబడింది, చదివాం కదా, చదవండి అదే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. నీకు మేలు కలగాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించు. కీడు కావాలంటే, మేలంటే ఇక్కడ మేలు గురించి చెప్పట్లా దేవుడు. చనిపోయిన తర్వాత శాశ్వతమైన మేలు, నీకు మేలు కావాలంటే నీ తల్లిని తండ్రిని ఇక్కడ ఏం చేయాలి? సన్మానం. నీ సుఖం నువ్వు చూసుకొని, నీ భార్య సుఖం నువ్వు చూసుకొని, నీ పిల్లల సుఖం నువ్వు చూసుకొని, తల్లిదండ్రులను అనాథలుగా వదిలేస్తే నీకు మేలు కలగనే కలగదు. ఎన్ని వాక్యాలు చెప్పినా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్ని ప్రార్థనలకు వెళ్ళినా, ఎన్ని దేవుని కార్యక్రమాలకి నీ ధనాన్ని వెచ్చించినా ఈ పాయింట్లో నువ్వు ఫెయిల్ అయితే ఖచ్చితంగా మేలు కలగదు. రెండో పాయింట్ ఏంటి చదవండి అక్కడ. అప్పుడు నీవు భూమి మీద, అంటే తల్లిని తండ్రిని సన్మానించకపోతే మేలు కలగదు. నెక్స్ట్ దీర్ఘాయుష్మంతుడు. అంటే దేవుడు గ్రంథములో వ్రాసుకున్న ఆయుష్కాలం అంతా నువ్వు బతకనే బతకు, అర్ధాంతరంగా పోతావని అర్థం. ఇంత ప్రమాదం ఉందా? తల్లిదండ్రులను సన్మానించకపోతే ఇంత ప్రమాదం ఉందా? అది ప్రభువారు ఎరిగాడు. పైగా ఆయన వచ్చింది ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోవటానికి కాదు కాబట్టి చివరిగా ఆ బాధ్యత కూడా అప్పగించాలి అని నెరవేర్చి ఆయన వెళ్ళిపోయాడండి.